వ్యక్తిగా ఉండవచ్చు.
ఉమ్,
ఆండాళ్ళంటే గోదాదేవి.
ఉమ్,
ఒకటవ శతాబ్ది వెంకటేశునితో కొన్ని శతాబ్దాల కాలపు పద్మావతి దేవికి వివాహం ఎలా సంభవిస్తుందో ఆలోచించాలి. అంటే ఈ మాట ఆతడు చెప్తున్నారు.
ఉమ్. ఉన్నది ఉన్నట్టు చదివారు మీరు.
ఆ ఒకటో శతాబ్దానికి సంబంధించినటువంటి వెంకటేశ్వర స్వామికి పదహైదు శతాబ్దాల తర్వాత పుట్టినటువంటి, పదహైదు వందల సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి పద్మావతి దేవికి ఎలా వివాహం జరుగుతుందో కాస్త ఆలోచించండి అని చెప్తున్నాడు ఆయన.
ఉమ్,
అలాగే ఒకటవ శతాబ్ది వెంకటేశుని గురించి అనేక శతాబ్దాల తర్వాత పుట్టుకొచ్చిన పురాణాల్లో ఉన్నటువంటి కథనం ఎంతవరకు నమ్మదగిందో కూడా ఆలోచించవలసి ఉంది.
ఉమ్, ఉమ్.
These are all words of our author, that's all.
The author. అంటే హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్, హిస్టారికల్ డేటా కనుక చేతిలో ఒక పక్క పెట్టుకుంటే ఇప్పుడు రాసుకున్న పురాణాలు వీగిపోతాయి అని చెప్తున్నారు.
అవును, నిలవు.
ఉమ్,
ఫస్ట్ మనం ఏం చెప్పుకున్నామంటే ఒకటవ శతాబ్దానికి ముందరే పుల్లిరాజు అని ఒక పాలకుడు ఈ వేంగడమ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు.
ఉమ్,
ఆయన చనిపోవడం జరిగింది. ఆయన సమాధి మీద ఒక మండపం అనేది ఒకటి నిర్మించబడింది. ప్రజలందరూ కూడా ఎంతో ప్రేమతో ఆయన్ని, ఆ గౌరవం, ఆయన మీద ఉన్న గౌరవం వలన ఆయన్ని దైవం వల్ల ఆరాధించేవారు.
ఉమ్, ఉమ్,
కానీ కాలక్రమంలో అది భూమిలోకి కుంగిపోవటము, దాని మీద పుట్టలు రావడం వల్ల కనుమరు అది మరుగున పడిపోవడం జరిగింది. తర్వాత ఏనుగులు మచ్చిక చేసేవాళ్ళు, ఈ పశువుల కాపర్లు ఒకరోజు ఆ పుట్ట పశువులు ఇవన్నీ తొక్కడం వల్ల ఆ పుట్ట మట్టి పుట్ట పగిలి మట్టి చెదిరిపోయి ఆ కనిపిస్తూ ఉన్నటువంటి ఆ మండపం యొక్క శిథిలాలను చూచి వాళ్ళు తొండైమా అంటే ఆ కాలంలో పరిపాలిస్తూ ఉన్నటువంటి, ఆ కాలం ఏదంటే క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం, తొండైమాన్ దగ్గరికి వెళ్ళి, చక్రవర్తి దగ్గరికి వెళ్ళి ఇలా అక్కడ ఒక దైవాన్ని మేము చూసాము, ఒక ఆలయాన్ని చూసామని చెప్పడము, ఆయన అక్కడికి వచ్చి అవన్నీ తవ్వించి తీసి ఒక మంచి మండపం కట్టడమే.
ఉమ్. ఓకే. ఉమ్.
అప్పటికి కట్టడాలయాలు రాలేదు, ఏర్పరచడం జరిగింది.
లేదు. ఉమ్,
కానీ అక్కడికి సామాన్యులు వెళ్ళడం అనేది చాలా కష్టంగా ఉండేది. మా తాత ముత్తాతల కాలంలో కూడా వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు, డోలీలు కట్టుకొని పోయేవాళ్ళంట. డబ్బులు ఇస్తే డోలీలు కట్టేవాళ్ళంట.
ఉమ్,
ఆ డోలీల్లో తీసుకెళ్ళాలంటే బాగా డబ్బులు ఉండాలి కదా డోలీలు కట్టించుకోవాలంటే. సరే, అలా వెళ్ళలేని వాళ్ళకి తిరుచకునూరు అంటే తిరుచానూరు ప్రాంతంలో ఒక ఆలయం కట్టబడింది.
ఉమ్,
అక్కడ ఒక వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది ప్రతిమని. దాని పక్కనే ఒక హాల్ కట్టడం జరిగింది. ఆ హాలుని తిరుమంత్రశాలై అంటారంట.
ఉమ్,
అందులోపల ఒక విగ్రహాన్ని వెంకటేశ్వర స్వామిని ప్రతిమను పెట్టడం జరిగింది. ఆ హాల్లో ఏం చేసేవాళ్ళంటే వైష్ణవిజంలోకి, వైష్ణవంలోకి ఇతరులని మార్చేవాళ్ళంట.
ఉమ్,
సో వైష్ణవంలోకి మార్చినప్పుడు అష్టాక్షరి మంత్రాన్ని చెప్పించేవాళ్ళంట వాళ్ళ దగ్గర.
ఉమ్,
తర్వాత ఎనిమిది వందల అంటే తొమ్మిదవ శతాబ్దంలో కట్టినటువంటి ఆ టెంపుల్ వెయ్యి కల్లా అక్కడ ప్రతిమ లేకుండా పోవడం జరిగింది.
ఉమ్,
కాలక్రమేణా ఆ ప్రతిమలు వచ్చి తిరుమల చేరడం జరిగింది. తిరుమల ఆ తర్వాత చాలామంది చోళులు ఆ వాళ్ళు పట్టించుకోకపోయినప్పటికీ కూడా యాదవులు, విజయనగర రాజులు వాళ్ళు పట్టించుకోవడం వల్ల సామవై అనే పల్లవుల రాణి ఇచ్చిన దాన ధర్మాల వలన, ఆమె చేసిన కొన్ని మార్పుల వలన, ఆమె కట్టిన శయన మండపం వలన తిరుమల తిరుమల ప్రాచుర్యంలోకి రావడం జరిగింది.
ఉమ్.
అదంతా ఇప్పుడు మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం.
మాట్లాడుకుంటూ వచ్చాం.
ఇది ఒక స్టెప్. సెకండ్ స్టెప్, ఎవరు ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు? ఇప్పటి వరకు మనం ఏం మాట్లాడుకున్నాం? సామవై వరకు వచ్చాం మనం.
ఉమ్,
ఇప్పుడు క్రీస్తు శతాబ్దం నాలుగు తొమ్మిది శతాబ్దాల మధ్యలో పన్నెండు మంది ఆళ్వార్లు అనేవాళ్ళు వచ్చారు. వీళ్ళు గొప్ప వైష్ణవ భక్తులు. భక్తి తత్వం అంటాం కదా మనం, భక్తిజం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ భక్తి తత్వంలో వీళ్ళు చాలా ప్రాచుర్యం పొందిన వాళ్ళు. వీళ్ళ పన్నెండు మంది పేర్లు ఉన్నాయి. ఇప్పుడు అది అనవసరం అనుకోండి, అంటే బుక్కి not related కదా. వీళ్ళు వెంకటేశ్వర స్వామిని గురించి, ఆయన భక్తి తత్వాన్ని గురించి దక్షిణ దేశం అంతా తిరిగి వ్యాపింపజేశారంట.
ఉమ్,
అంటే వెంకటేశ్వర స్వామి గుడి ఇంత ప్రాచుర్యంలోకి రావడానికి మొదట తొండైమాన్ చక్రవర్తి, తర్వాత ఈ సామవై వీళ్ళందరూ, తర్వాత ఆళ్వార్లు.
ఉమ్,
సెకండ్ స్టెప్ అంటే ఎవరికైనా డౌట్ వస్తుంది కదా, ఏదో చిన్న సమాధి మీద చిన్న గుడి కట్టేస్తే ఇంత పాపులారిటీ ఎలా వస్తుంది అని ఎవరైనా అడుగుతారు కదా.
ఉమ్,
ఇది వచ్చి పూర్తిగా ఒక అకాడమిక్ స్టడీగా దీన్ని చూడాలి.
ఉమ్, ఉమ్,
అది కూడా పనిగట్టుకొని మతభ్రష్టులు లేదా మత శ్రేష్ఠులు రాసింది కాదు ఇది.
ఉమ్,
మతభ్రష్టులు మత శ్రేష్ఠులు రాసింది కాదు ఇది. జస్ట్ ఒక అకాడమిషియన్, ఒక విద్యావేత్త తనకు తెలిసిన విషయాలన్నింటినీ జనాలకి తెలియచేయాలనే ఒక ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో ఈ బుక్ను తీసుకురావడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
జనాలని మూర్ఖత్వం వైపు నడపాలి, సంపాదించాలి, దండుకోవాలి, బాగుపడాలి అనే గుంపు ఎప్పుడూ ఉంటుంది. అలాగే ఏది ఏమైనా సరే సత్యాన్ని ప్రజలకు తెలియచేయాలనే గుంపు కూడా ఒకటి ఉంటుంది.
ఉమ్,
దానికి ఉదాహరణగా మనం దేవిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి గారిని చెప్పచ్చు.
ఓకే.
ఈ వేల సంవత్సరాలుగా తిరుపతి ఎలా ఏర్పడింది, తిరుమల ఎలా వచ్చింది, వెంకటేశ్వర స్వామి ఎలా వచ్చాడు, ఈ ఆవిర్భావం ఎలా జరిగింది, ఈ వేల సంవత్సరాల పరిణామ క్రమంలో ఇవన్నీ ఎలా ఏర్పడ్డాయి, ఎలా ప్రాచుర్యంలోకి వచ్చాయి అని జనానికి తెలియజేస్తున్నాడు.
ఉమ్, ఉమ్.
ఆయన ఉద్దేశము అదే, మన ఉద్దేశము అదే.
అదే.
చాలా సంతోషం. డాక్టర్ హేమలత పడమర గారు ఈరోజు మనతో గాడ్స్ ఆన్ ఎర్త్ తిరుమల చరిత్ర అనే పుస్తకం యొక్క రివ్యూ చెప్పారు. మరి దీని రైటర్ గారు అయినటువంటి దేవిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, ఆయన శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉండి రిటైర్ అయ్యారు. ఆయన చేసినటువంటి ఈ హిస్టారికల్ రీసెర్చ్కు సంబంధించినటువంటి ఈ పుస్తకాన్ని మీరు మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్లు, అలాగే అక్కడ కనిపిస్తున్న అడ్రస్లో మీరు ఉత్తరం రాసి, లేకపోతే ఈమెయిల్ రాసి, లేకపోతే ఫోన్ చేసి దాన్ని తెప్పించుకోవచ్చు. తర్వాత మరి ఇలాంటి మంచి పుస్తకాలను ప్రోత్సహిద్దాం అందరం కలిసి. మరి మన దేశంలో ఉన్నటువంటి ఇలాంటి అనేకమైనటువంటి స్థల స్థలాలకు సంబంధించిన నిజ చరిత్రను తెలుసుకుంటే, మరి ఇప్పుడు టెక్నాలజీ పెరుగుతూ ఉంది, మనం అన్ని విషయాలు త్రవ్వకాల్లో బయటపడుతూ ఉన్నాయి. అలా బయటపడటం వల్ల నిజం కూడా బయటపడుతూ ఉంది అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనందరం కూడా మరి ఇలాంటి మంచి రీసెర్చ్ వర్క్ను మనం ప్రోత్సహిద్దాం. మరి చూసిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు.